దగ్గర దగ్గర చెప్పు దగ్గర సార్ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సీఎం కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ క్రీడా పోటీలో భాగంగా మెదక్ జిల్లాలో ఈరోజు జిల్లా స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి గత మొన్న ఐదో తేదీ నుండి ఏడవ తేదీ వరకు మండల స్థాయిలో నిర్వహించడం జరిగింది ఎంపీడీఓలో కన్వీనర్గా ఫి మా ఫిజికల్ డైరెక్టర్స్ అలాగే అందరి సహకారంతో మండల స్థాయిలో చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది నేటి నుండి ఇరవై ఒకటో తేదీ వరకు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు మెదక్లో మెదక్ పట్టణంలో ఫుట్బాల్ అలాగే చేగుంటలో బాస్కెట్బాల్ రెండు క్రీడలు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది ఎందుకంటే గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నందున ఈరోజు రెండు గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది రేపు అట్టాహసంగ ప్రారంభోత్సవము కలెక్టర్ గారి ఆదేశానుసారం రేపు ప్రారంభోత్సవం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో కబడ్డీ మరియు వాలీబాల్ రెండు క్రీడల్లో బాలబాలికలకు నిర్వహించడం జరుగుతుంది ఉదయం పదకొండున్నరకు అలాగే ఇతర క్రీడలు అథ్లెటిక్స్ బ్యాడ్మింటన్ పంతొమ్మిదవ తేదీన ఇరవై తేదీన యోగా చెస్ ఇలాంటి క్రీడలన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం మేము ఇరవై తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది ఇరవై తర్వాత ఇరవై ఏడు నుంచి జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా వీళ్ళందరినీ కూడా పంపడం జరుగుతుంది ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది క్రీడాకారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మెడికల్ టీంను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మధ్యాహ్నం భోజన వసతులు కూడా క్రీడాకారులకు ఏర్పాటు చేయడం జరిగింది రేపు దాదాపు సుమారుగా పదిహేను వందల మంది క్రీడాకారులు హాజరవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను ఉన్నాం